ఇరవై ఏడవ తారీఖున జరిగినటువంటి పట్టభద్రులు మరియు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎన్ని సంఘటనలు జరిగాయో మనం అందరం చూసినటువంటి విషయం. అటు కాంగ్రెస్ పార్టీ ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినప్పటికీ వాళ్ళ పూర్తి స్థాయిలో మంత్రులు ఎమ్మెల్యేలు నిలబడి పోరాడి పోరాటం చేసినప్పటికీ కూడా వాళ్లకు ఆశించినటువంటి ఫలితాలు రాలేదని మాకు నిన్న జరిగినటువంటి కౌంటింగ్ ఫలితాల ద్వారా వాళ్లకు గ్రాడ్యుయేట్లు మరియు ఉపాధ్యాయులు కాంగ్రెస్ పార్టీ గుణపాఠం చెప్పి భారతీయ జనతా పార్టీకి అఖండ విజయాన్ని ఓటరు మహాశయులు కల్పించినందుకు వారికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఈరోజు భారతదేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు ఈ దేశం ఒక సుసంపన్నమైన దేశంగా ఎదగడానికి మోడీ గారు చేస్తున్నారనే విశ్వాసాన్ని ఇక్కడ ఉన్నటువంటి భారతదేశ ప్రజలు చిన్న పెద్ద మొదలుకొని అందరు ప్రజలు కూడా మోడీ గారి యొక్క పరిపాలనను నచ్చి మోడే కావాలి ఈ దేశానికి, మోడే ఈ దేశాన్ని ముందుకు తీసుకువెళ్తాడు, భవిష్యత్తులో మోడీ లాంటి వ్యక్తి ఎవరు కూడా ఈ కాంగ్రెస్ పార్టీలో కానీ ఏ ఇతర పార్టీలో కానీ మోడీని మించిన నాయకుడు లేడనే కోణంలో ఈరోజు రెండు ఎమ్మెల్సీలను గెలిపించి భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టడం జరిగింది. కాబట్టి ఈ రాబోయే రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి మూడు రాష్ట్రాలు భారతీయ జనతా పార్టీ తప్పకుండా అఖండ మెజార్టీతో BJP జెండా ఎగురవేస్తుందని ఈ రెండు ఎమ్మెల్సీ స్థానాలు మనకు రుజువు చేస్తున్నాయి. కాబట్టి మొన్న మమ్మల్ని ఆశీర్వదించినటువంటి పట్టభద్రులు, ఉపాధ్యాయ ఓటరు మహాశయులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
టీచర్స్ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఎన్నికలు, అదేవిధంగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల లోపల భారతీయ జనతా పార్టీ ఘనమైనటువంటి విజయాన్ని సాధించడం వల్ల ఈరోజు పటాసులు పేల్చి ఈ జిల్లా కేంద్రం లోపల మరి పెద్ద ఎత్తున సంబరాలు చేసుకోవడం జరిగింది. కార్యకర్తల కృషి ఫలితంగా ఎన్నడూ లేని విధంగా రెండు శాసన మండలి స్థానాలు కూడా భారతీయ జనతా పార్టీ గెలుపొందడం భారతీయ జనతా పార్టీ కార్యకర్తల కృషి అని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తాను. మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒకవైపు మమ్మల్ని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలనే కాకుండా ఓటర్లను కూడా పెద్ద ఎత్తున భయభ్రాంతులకు గురి చేసినటువంటి విషయం మీకు తెలిసినటువంటి విషయం. ఒకవైపు రేవంత్ రెడ్డి గారు పెద్ద ఎత్తున మంచిర్యాల పట్టణం లోపల సభ పెట్టి ప్రైవేటు స్కూళ్ళన్నీ బంద్ చేయించి మరి జబర్దస్తిగా యొక్క ఉపాధ్యాయులను బెదిరించి మాకు ఓటేయాలని చెప్పినప్పటికీ కూడా మరి ఇవాళ గ్రాడ్యుయేట్లు భయపడలేదు. అదేవిధంగా మరి శివరాత్రి రోజున సాయంత్రం పూట అందరూ బడికి రావాలి అని చెప్పి సెలవు ఉన్న రోజుల ఉపాధ్యాయులందరినీ పాపం బడికి వించి పిలిచి అట్లా కూడా వేధించిండ్రు మా యొక్క కాంగ్రెస్ పార్టీ నాయకులు. అయినా కూడా మా గ్రాడ్యుయేట్లు ఎవరు కూడా దీనికి తలొద్దకుండా భారతీయ జనతా పార్టీ వైపు నిలబడ్డారని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మరి ఈరోజు ఎన్నికల రోజు కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద పెద్ద ఎత్తున దాడులు చేసిండ్రు. నస్పూర్ పట్టణం లోపల కావచ్చు, మందమర్రి పట్టణం లోపల కావచ్చు, పెద్ద ఎత్తున దాడులు చేసి ఒకే చిన్న సంఘటన మీద నాలుగు నాన్ నాన్ బెయిలబుల్ కేసులు పెట్టిండ్రు. ఒక సీనియర్ సిటిజన్ మీద, కమలాకర్ రావు గారి మీద నాలుగు కేసులు నమోదు చేసిండ్రు. మా యొక్క భారతీయ జనతా పార్టీ మాజీ జిల్లా అధ్యక్షుని మీద నాన్ బెయిలబుల్ రెండు కేసులు నమోదు చేసిండ్రు. సింగిల్గా ఇవన్నిటితోటి జరిగింది ఒక్క సంఘటన, మరి నాలుగు కేసులు నమోదు చేసి ఈ పోలీసులు మేము కాంగ్రెస్ పార్టీ నాయకుల ఇళ్లలో పనిచేసే వ్యక్తుల్లాగా వాళ్ళు ఇలా ప్రవర్తిస్తూ ఉండటం సిగ్గుచేటని చెప్పి నేను సందర్భంగా మనం చేస్తాను. కావచ్చు, ఈరోజు మీరు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఉండొచ్చు, భారతీయ జనతా పార్టీ కూడా అధికారంలో ఉన్నది. మిత్రులారా, రేపు భారతీయ జనతా పార్టీ కూడా అధికారంలోకి వస్తుంది. ఆ రోజు మీరు ఏ రకంగా ప్రవర్తిస్తారో మీరు ఆలోచించుకోవాల్సిందిగా పోలీసు అధికారులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి ఈ విజయం లోపల భారతీయ జనతా మీరు ఎన్ని కేసులు పెట్టినా మేము భయపడేటువంటి ప్రశ్నే లేదు. భారతీయ జనతా పార్టీ సైనికులాగా కృషి చేసి ముందుకు పోతాం, భారతీయ జనతా పార్టీని గెలిపిస్తామని చెప్పి నేను సందర్భంగా ఈ మొన్న జరిగినటువంటి సంఘటన ఈ ఫలితాలే రుజువు అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నా. మరి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఇక్కడ ఉన్నటువంటి పెద్ద నాయకులు కావచ్చు, మండల అధ్యక్షులు కావచ్చు, పచ్చీస్ ప్రభారీలు కావచ్చు, బయట నుంచి వచ్చినటువంటి అసెంబ్లీ కన్వీనర్లు కావచ్చు, అసెంబ్లీ ఇన్ఛార్జీలు కావచ్చు, జిల్లా ఇన్ఛార్జీలు కావచ్చు, అందరూ కూడా ఇరవై నాలుగు గంటల పాటు శ్రమించి ఈ యొక్క విజయం కోసం కృషి చేసిండ్రు భారతీయ జనతా పార్టీ నాయకులు. ఈ యొక్క స్ఫూర్తి, ఈ యొక్క విజయం మన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ అంకితం అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. గ్రాడ్యుయేట్లు, ఉపాధ్యాయులు ఈరోజు మాకు ఒక అవకాశం ఇచ్చిండ్రు, నిరుద్యోగుల సమస్యల మీద కోట్లాడే అవకాశం ఇచ్చిండ్రు. తప్పకుండా భారతీయ జనతా పార్టీ నాయకులు, ఎమ్మెల్సీలు శాసన మండలి లోపల నిరుద్యోగుల యొక్క గలం విప్పి ఈ యొక్క సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారు. ఉపాధ్యాయుల సమస్యలు ఏదైతే మూడు వందల పదిహేడు జియో కావచ్చు, వాళ్ళు ఏదైతే మెడికల్ బిల్లులు కావచ్చు, రియంబర్స్మెంట్ కావచ్చు, ఇతర అంశాల మీద కూడా మా భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్సీలు పెద్ద ఎత్తున పోరాటం చేసి మీ మన్ననలను పొందడానికి మేమందరం ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పట్టణ పార్టీ నాయకులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. భారత్ మాతాకి జై.
టీచర్స్ టీచర్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్లో BJP పార్టీ అభ్యర్థులకు ఓటు వేసి గెలిపించినటువంటి టీచర్లకు, పట్టభద్రులకు అందరికీ మేము ప్రత్యేక ధన్యవాదాలు, మీకు శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే పద్నాలుగు పది పదిహేను నెలలు గడుస్తున్న ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం యువకులకు, నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీలకు హామీలకు వ్యతిరేకంగా ఇలా యువకులందరూ ఏకతాటి మీదకి వచ్చి ఇలా కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఓటు వేసి బీజేపీని గెలిపించినారు. రానున్న రోజులలో కూడా రామరాజ్యమే రావాలని చెప్పేసి అందరూ కో యువకులందరూ కోరుకుంటున్నారు. కాబట్టి అదేవిధంగా మొన్నటికి మొన్న ఎలక్షన్ రోజు నస్పూర్ పట్టణంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన గూండాలు, ప్రైవేటు గూండాలను పెట్టి మా బీజేపీ నాయకుల మీద, మా రఘునాథ్ వెరబెల్లి మీద ఇలా దాడి చేసి రాక్షస ఆనందం పొందుతున్నారు. మీరు ఏదైతే ఆరు గ్యామ గ్యారంటీలు ఇచ్చారో దాని మీద మీరు అమలయ్యే విధంగా మీరు పోరాటం చేయాలి తప్ప మేము ప్రజల పక్షాన ఎప్పటికప్పుడు మేము పోరాడుతూ ఉంటే మమ్మల్ని మీరు దాడులు చేసి రాక్షస ఆనందం పొందుతున్నారు. దీన్ని ప్రజలందరూ గమనిస్తున్నారు. రానున్నటువంటి రానున్నటువంటి గ్రామ పంచాయతీ ఎలక్షన్లో, మున్సిపాలిటీ ఎలక్షన్లో మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్పి రామరాజ్య రామరాజ్య స్థాపన కోసం ఓటేస్తారని చెప్పేసి మేము విశ్వసిస్తున్నాం.
జై జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. వందే మాతరం. బీజేపీ జిందాబాద్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కిషోర్ ఎటుపోయినావురా?